అమరావతి అంతర్జాతీయ స్థాయి నగరంగా తీర్చిదిద్దడంతో పాటుగా వివిధ రంగాల్లో అధునాతన సాంకేతికత పరిశోధనల ఫలాలను ఏపీ ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు దేశంలోని పేరెన్నికగన్న రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అయిన ఐఐటి మద్రాస్తో ఏపీ ప్రభుత్వం పలు కీలక ఒప్పందాలు కుదుర్చుకుంది. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు శిక్షణ ఇవ్వటం, అత్యాధునిక పరిశోధనలు నిర్వహించటం, సమాజానికి ప్రయోజనం చేకూర్చే సామాజిక సంబంధిత కార్యకలాపాల్లో ఏపీ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని ఐఐటి మద్రాస్ నిర్ణయించింది. ఐఐటిఎం ప్రతినిధులతోటి ఈ రోజు ఉదయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో ఈ మేరకు జరిగిన చర్చలు ఫలవంతమయ్యాయి. సాయంత్రం మంత్రి నారా లోకేష్ సమక్షంలో ఐఐటి మద్రాస్, ఏపీ ప్రభుత్వ ప్రతినిధుల నడుమ కీలక ఒప్పందాలు జరిగాయి. ఈ కార్యక్రమంలోని మంత్రులు పొంగూరు నారాయణ, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి, ముఖ్యమంత్రి కార్యదర్శి ప్రద్యుమ్న, ఉన్నతాధికారులు కృతికా శుక్లా, విజయ్ రామరాజు, యువరాజు, కన్నబాబు, I I T Madras director professor Vijayanthan Kamakoti, dean of planning Ramanujam Sarathi, M J Shankar Raman, అలాగే ప్రవర్తన టెక్నాలజీస్ ఫౌండేషన్ ప్రొఫెసర్ మహేష్ పంచాంగుల, మాజీ dean I I T M corporate relations professor Ravindran, head centre for responsibilities A I Rajesh, I I T M alumnus, అలాగే చెన్నై సీఎంఓ అధికారి రిజ్వాన్ తదితరులు పాల్గొన్నారు.